Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి కేవలం ఒక కోటి ఎనభై వేల రూపాయలకి తొమ్మిది వందల ఏడు గజాల ఇండస్ట్రియల్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. అది కూడా కమర్షియల్ ఏరియాలో. సో ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ ల్యాండ్ అనమాట. సో చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ కూడా వచ్చిందండి. ఈస్ట్ ఫేసింగ్ బిట్ అండి. స్థలం ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు. మొత్తం తొమ్మిది వందల ఏడు గజాల ల్యాండ్ అండి. స్క్వేర్ బిట్ అనమాట. మెజర్మెంట్స్ పరంగా కూడా చాలా చాలా బాగుందండి. ఇందులో మనకి ఓల్డ్ బిల్డింగ్ కూడా వచ్చిందండి. సో స్ట్రక్చర్ అది బాగుందనుకుంటే యాజిటీస్గా వాడుకోవచ్చు, లేదంటే మొత్తం పడగొట్టుకొని ఒక పెద్ద ఇండస్ట్రీగా పెట్టుకోవడానికి చాలా చాలా బాగుంటుందన్నమాట. విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా ఇరవై కిలోమీటర్ల దూరంలో, Vijayawada to Hyderabad national highway రోడ్లో ఇబ్రహీంపట్నం రింగ్ నుంచి తొమ్మిది కిలోమీటర్ల దూరంలో, ఇబ్రహీంపట్నం టు మైలవరం రోడ్లో మీకు కొండపల్లి ఇండస్ట్రియల్ ఏరియా ఉందండి, ఐడిఏ. సో ఈ ఇండస్ట్రియల్ ఏరియాలో మనకి మెయిన్ రోడ్డు ఫేసింగ్లో ఈ తొమ్మిది వందల ఏడు గజాల ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందనమాట. సో చాలా మంచి ఆఫర్ సేల్ అండి. ఎందుకంటే లాస్ట్ టైం కూడా ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. అప్పటితో కంపేర్ చేస్తే ఇప్పుడు దాదాపుగా పదిహేను లక్షల రూపాయలు తగ్గింది కాబట్టి ఎవరు కూడా అసలు మిస్ చేసుకోవద్దండి. సో ఇప్పుడు బేసిక్ ఆర్పీ ప్రైస్ అనేది ఒక కోటి ఎనభై వేల రూపాయలండి. ఇక్కడ నుంచి వేలంపాట స్టార్ట్ అవుతుంది. సో ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ఆ ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. అది ఒక కోటి రెండు లక్షలు కావచ్చు, ఒక కోటి మూడు లక్షలు అయినా కావచ్చు అండి. సో ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది కాబట్టి నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోండి. ఒకవేళ కాంపిటీటర్ లేకపోతే కనుక సేమ్ రేట్కి రావడానికి అవకాశం కూడా ఉంటుందండి. ఎవరో కూడా మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఓకే అండి, thank you.